వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నుండి 145వ పాట పాడుకుందాం. నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. పెడదారి నీ బోవగా నా మీదికి ఇడుమాలెన్నియో రాగా, పెడదారి నీ బోవగా నా మీదికి ఇడుమాలెన్నియో రాగా, అడవిలో బడి నేను అడలుచునుండగా తడవాకుండా దొరుకు ధన్యోమౌ మార్గంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. కారు మేఘము పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, కారు మేఘము పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, ఘోర పాదలు చేరి దారియని భ్రమ పడగా, తెరి చూడగల్గు తేజోమయ మార్గంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక, నీవే అని నమ్మిక యేసు నాకు నీవే అని నమ్మిక, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవే అని నమ్మిక. యేసు నాకు నీవే అని నమ్మిక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో మరి మనం పరిశుద్ధ గ్రంథంలోని ఆయా గ్రంథములలో ఉన్న వ్యక్తులను గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఒకే ప్రవక్త ఉండి దేశములకు ఆయన ప్రవచనాలు చెప్పిన గ్రంథములలో ఆ గ్రంథం యొక్క సారాంశమును, ఆ గ్రంథంలోని పాఠములను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఆ ప్రకారంగా ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే ప్రవక్త గ్రంథము హగ్గయి. హగ్గయి అనే ఈ ప్రవక్త క్రీస్తు పూర్వము 520వ సంవత్సరంలో ఆయన ప్రవచించినట్లుగా ఈ గ్రంథము వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ గ్రంథం గురించి లేకపోతే ఆ ప్రవక్తను గురించి ఎక్కువగా మనకు డీటెయిల్స్ అయితే బైబిల్లో ఇవ్వబడలేదు. ఏమైనప్పటికీ మొట్టమొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ప్రవక్త ఏ సమయంలో ప్రవచించాడు అనంటే, రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశము మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడు యెహోజాదాకును కుమారుడైన యెహోషువకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చను. ఈ మాటలు, ఈ పరిచయ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులు బబులోను చెర నుండి తిరిగి వచ్చినప్పుడు వారిని నడిపించిన ఆ జెరుబ్బాబెలు కాలములో ఆయన ప్రవచించినట్లుగా, అంటే వారు బబులోను చెర నుండి బయటికి వచ్చిన అనంతరము మొట్టమొదట ప్రవచించిన వ్యక్తి ఎవరు అనంటే ఈ హగ్గయి అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ గ్రంథంలో ప్రాముఖ్యంగా 4 ప్రవచనాలు ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అందులో ఎక్కువగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రజలు ఏ ఉద్దేశంతో ఆ యొక్క చెరలో నుండి బయటకు వస్తూ ఉన్నారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం లేదు. మొదటి అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయము 4వ వచనం నుండి 11వ వచనం వరకు వారు ఆ చెర నుండి బయటికి రావడంలోని ముఖ్య ఉద్దేశము పాడైపోయిన వారి యొక్క మందిరాన్ని పునర్నిర్మించుకోవడం కొరకు. కానీ అక్కడ వారు వచ్చిన తర్వాత వారికి వ్యతిరేకత ఎదురై పని ఆగిపోయింది. ఆ చరిత్ర అంతటిని ఎజ్రా గ్రంథంలో మనము చూస్తాం. అయితే ఎప్పుడైతే వారికి ఆటంకం వచ్చిందో అప్పుడు వారు మందిర నిర్మాణాన్ని గురించిన ఆలోచన పక్కకు పెట్టి తమ సొంత ఇండ్లను వారు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో వారు నివసించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా ఈ మొదటి అధ్యాయము 4వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తాం. కాబట్టి వారు దేవుని యొక్క పని నిమిత్తం వచ్చి ఆ పని చేయకుండా సొంత ఇల్లు కట్టుకొని దేవుని పట్ల అవిశ్వాస్యతను వారు ఎప్పుడైతే కనబరుస్తూ ఉన్నారో, స్వార్థపూరితంగా ఎప్పుడైతే ఆలోచన చేస్తూ ఉన్నాడో అప్పుడు దేవుడు వారిని శిక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారి పట్ల అసహనంగా ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ 13వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు వారికి ఏమని చెప్తూ ఉన్నాడంటే, నేను మీకు తోడుగా ఉన్నాను అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. వారి యొక్క పరిస్థితి అవిశ్వాసంలో ఉండి దేవునికి వ్యతిరేకం అయిపోయినప్పటికీ వారికి మరొక అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తూ నేను మీకు తోడుగా ఉన్నాను అనే అభయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా వారు తమ యొక్క అవిశ్వాస్యత నుండి దేవుని వైపుకు మరలాలి అనే విషయాన్ని కూడా ఆయన ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. దానికి ఆయన మరలా అవకాశం ఇస్తూ 2వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 2వ అధ్యాయము 4వ వచనం నుండి 19వ వచనం వరకు ఉన్న ఆ భాగాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రజలతో దేవుడు తన నిబంధనను పునరుద్ధరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వారిని ఆశీర్వదిస్తాను అని కూడా ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. 19వ వచనపు చివరి భాగంలో మనం దాన్ని చూస్తాం. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించదను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఖచ్చితంగా మనం చదువుతూ ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క అవిశ్వాస్యత, దేవుని యొక్క దీర్ఘశాంతము, వారి పట్ల దేవుని యొక్క ప్రేమ కనికరములు చాలా అద్భుత రీతిగా ఈ గ్రంథంలో మనకు కనిపిస్తాయి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా దీనిని చదవడానికి ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ గ్రంథంలో అనేకమైన అంశాలు మనము నేర్చుకోవచ్చు. అయితే చాలా విషయాలు కాకుండా ప్రాముఖ్యంగా ఒక 4 విషయాలను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా మనకు పాఠములుగా అవి నేర్పించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిది మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, మొదటి అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తే, అప్పుడు యెహోవా దూత అయిన హగ్గయి యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించినది ఏమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. అలాగే రెండవ అధ్యాయము 4, 5 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు వచనాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మొట్టమొదట మనకు అర్థమయ్యేది, దేవుడు మనకు నేర్పించే పాఠం ఏంటి అని అంటే, మనము దేవునిని విడిచి పక్కకు పోయినప్పటికీ దేవుడైతే మనల్ని విడిచిపెట్టడు. నేను మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను అనే మాట ఆయన ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మొదటిది మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది, దేవుడు మనల్ని ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడు అని. అనేక సార్లు మనము దూరమైపోవచ్చు దేవునికి, కానీ దేవుడైతే ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. అది మొదటి పాఠం. రెండవ పాఠము మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, రెండవ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు కదా, తెగులుతోనూ కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంతటిని నేను నాశనము చేసి ఉన్నాను, అయినను మీలో ఒక్కడును తిరిగి నా యొద్దకు రాలేదు, ఇదే యెహోవా వాక్కు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రజలకు కష్టాలను అనుమతిస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, నేను ఇవన్నీ అనుమతించాను, అయినను మీలో ఒకడును తిరిగి నా యొద్దకు రాలేదు. అంటే దేవుని యొక్క ఉద్దేశము, ఆ కష్టాలు వచ్చినప్పుడు, ఆ శ్రమలు వచ్చినప్పుడు వాటిని మనము దేవుని వైపుకు తిరగడానికి ఉపయోగించుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఆ కష్టాలను, శ్రమలను ఆయన అనుమతిస్తూ ఉన్నాడు. అయితే ఆ దినాన ఆ ప్రజలెవరూ కూడా దేవుని వైపుకు తిరగలేదు అని దేవుడు విచారపడుతూ ఉన్నాడు. ఈ దినాన ఒకవేళ మనకు ఆ శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు మనము ఆ ప్రజల వలె దేవునికి దూరమైపోయి, లేకపోతే ఆ శ్రమలను జయించడానికి లోకరీతి అయిన మార్గములు వెతుక్కునే దానికంటే ఆ అవకాశాలను, లేదంటే ఆ శ్రమలను, శోధనలను ఉపయోగించుకుంటూ ఆ అవకాశాన్ని దేవుని వైపుకు మనం తిరగడానికి ఉపయోగించుకోబద్దులమై ఉన్నాం. కాబట్టి రెండవది, దేవుడు మనకు అనుమతించే ఆ యొక్క శ్రమల ద్వారా మనము దేవుని వైపుకు తిరగడానికి దానిని మనము ఉపయోగించుకోవాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, 19వ వచనాన్ని మనం చూస్తాం రెండవ అధ్యాయంలో.
కొట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే అక్కడ ఏది కూడా పంట రాలేదు. అయినప్పటికీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎందుకొరకు అనంటే మనము దానికి అర్హులమని కాదు, కేవలము ఆయన ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు కాబట్టే ఆయన మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు కాబట్టే ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యాకోబు తన పత్రికలో ఒక మాట మనకు చాలా క్లియర్గా చెప్తాడు కదా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదను అని దేవుడు చెప్తూ ఉన్న ఆ మాటను బట్టి దేవుడు అనుగ్రహించే ఆ యొక్క ఆశీర్వాదాలు శ్రేష్టమైనవిగా ఉంటాయి. అవి కేవలం దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. మానవులుగా మనము దేనికి అర్హులము అనంటే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు కదా, మరణమునకు తప్ప మనము దేనికి అర్హులం కాదు. కానీ దేవుడు మనము అర్హులమని ఇవ్వడం లేదు, కానీ మన పట్ల ఆయన కలిగి ఉన్న ప్రేమను బట్టి, కృపను బట్టి ఆయన మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఇక చివరిది మనము జ్ఞాపకం చేసుకుంటాం కదా, 2వ అధ్యాయము 5వ వచనము. అలా 5వ వచనంలో, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. అలాగే 23వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నా సేవకుడవు షయల్తీయేలు కుమారుడవు నైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తూ ఉన్నాడో ఖచ్చితంగా ఆ వాగ్దానానికి కట్టబడేవాడుగా ఉంటాడు. అనేక సార్లు మనం దేవుని దగ్గర అనేకమైన వాగ్దానాలు ఒకవేళ చేసి మర్చిపోతూ ఉంటామేమో, కానీ ఇక్కడ దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తూ ఉన్నాడో దానిని ఖచ్చితంగా నెరవేర్చేవాడుగా ఉంటాడు. ప్రభువా, నీవు ఇది వాగ్దానం చేశావు కదా, ఇంకా నా జీవితంలో రాలేదు అని ఒకవేళ మనము ఎక్స్పెక్ట్ చేసిన టైంకి అది రాకపోవచ్చు, కానీ దేవుని యొక్క టైమింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అబ్రహాముతో కూడా దేవుడు నిబంధన చేస్తూ ఉన్నాడు, దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కుమారుణ్ణి ఇస్తాను అని. ఆయన విసిగి వేసారిపోయి నీవు నాకు ఎన్ని ఇచ్చిననేమి, నా ఆస్తి అంతటికీ కూడా ఎలియాజరే వారసుడవుతాడు కదా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. కానీ దేవునికి తెలుసు ఎప్పుడు ఇవ్వాలో. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్న మాట, నీ గర్భవాసమున పుట్టిన వాడే నీకు వారసుడవుతాడు అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలిసిన దేవుడు కాబట్టి 100 సంవత్సరాల వయసులో అందరూ నిరీక్షణ కోల్పోయిన అనంతరము దేవుడిస్తూ ఉన్నాడు. ఏమైనప్పటికీ దేవుడు చేసే కార్యాలు పర్ఫెక్ట్గా ఉంటాయి, సరి అయిన సమయంలో ఉంటాయి. అందుకే యేసుక్రీస్తు యొక్క రాకడను గురించి కూడా పౌలు భక్తుడు చెప్తూ గలతీయులకు రాసిన పత్రికలో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అని మనం చూస్తాం. కాబట్టి దేవుడు చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండేవాడు. మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది లేకపోయినా ఖచ్చితంగా ఆయన పర్ఫెక్ట్ టైమింగ్లో ఆయన ఆ వాగ్దానాన్ని నెరవేర్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ఈ 4 సత్యాలు హగ్గయి గ్రంథం నుండి మనం చూస్తాం. అయితే చివరిగా ఒక మాటతో ఈ మాటను మనం ఈ ధ్యానమును ముగించుకుంటాం. అక్కడ ఖచ్చితంగా దేవుడు అనేక సార్లు ఈ గ్రంథంలో చెప్పబడిన మాట ఏంటి అని అంటే, నీ మార్గములను జాగ్రత్తగా చూసుకోనండి, నీ మార్గములను పరీక్షించుకోండి అని అనేక సార్లు ఆయన ఈ గ్రంథంలో చెప్పినట్లుగా మనం చూస్తాం. కాబట్టి చాలాసార్లు ఆ మాట ఉపయోగించబడింది. కాబట్టి దానిని చదివిన ప్రతిసారి మనము మన యొక్క మార్గములను లోకరీతిగా మనం ఎలా నడుచుకుంటూ ఉన్నాం, ఆత్మీయంగా ఎలా నడుచుకుంటున్నాం అని మన యొక్క మార్గములను మనము పరిశీలించుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. దేవుడు తన వాక్యమును ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా హగ్గయి గ్రంథం ద్వారా ప్రభువా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, నీవు అప్పగించిన బాధ్యత నీ మందిరమును పునర్నిర్మించవలెనని ప్రజలను ప్రభువా ఆ చెర నుండి బయటకు తీసుకొని వచ్చావు. అయినను ఏర్పడిన చిన్న ఆటంకం వలన ప్రభువా నీ వారి ఉద్దేశమును మరిచిపోయి సొంత ఇల్లు కట్టుకొని ప్రభువా నీకు దూరం అయిపోయిన ఆ ప్రజల పట్ల నీవు కనికరము చూపించి ప్రేమించిన సత్యములను మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. వినిన ఇటు వాక్యమును ప్రభువా మంచి నేలలో పడిన విత్తనంగా మా హృదయంలో నాటి భద్రపరచుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని, ఇది మొదలుకొని ప్రభువా మేము తలపెట్టిన ప్రతి పనిని ప్రభువా మీరు విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ రాత్రికాల సమయంలో కూడా చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి నిశ్చితమైతే ప్రభువా మా జీవితాల్లో మరొక నూతనమైన దినాన్ని అనుగ్రహించి రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను భుజించు వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని, అడగక మరిచిన అనేకమైన ఈవులు కూడా మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.